చెట్టు లెక్కగలవా ఓ నరహరి పుట్ట లెక్కగలవా, చెట్టు లెక్కగలవా ఓ నరహరి పుట్ట లెక్కగలవా, చెట్టు లెక్కి ఆ చిటారు కొమ్మల చిగురు కోయగలవా ఓ నరహరి చిగురు కోయగలవా. చెట్టు లెక్కగలనే ఓ చించిత పుట్ట లెక్కగలనే, చెట్టు లెక్కగలనే ఓ చించిత పుట్ట లెక్కగలనే, చెట్టు లెక్కి ఆ చిటారు కొమ్మల చిగురు కోయగలనే ఓ చెంచిత చిగురు కోయగలనే. ఉరకలేయగలవా ఓ నరహరి పరుగులెత్తగలవా, ఉరకలేయగలవా ఓ నరహరి పరుగులెత్తగలవా, ఊడ పట్టుకొని జారుడు బండకు ఊగి చేరగలవా ఓ నరహరి ఊగి చేరగలవా. ఉరకలేయగలనే ఓ చెంచిత పరుగులెత్తగలనే, ఉరకలేయగలనే ఓ చెంచిత పరుగులెత్తగలనే, ఊడ పట్టుకొని జారుడ బండకు ఊగి చేరగలనే ఓ చెంచిత ఊగి చేరగలనే. ఓహో గురిని చూసుకుని కనులు మూసుకుని బాణమేయగలవా ఓ నరహరి బాణమేయగలవా. గురిని చూసి విని తిరిగి నాణెముగ బాణమేయగలనే ఓ చెంచిత బాణమేయగలనే, ఓ చెంచిత నిన్ను మించగలనే. చెట్టు లెక్కగలనే ఓ చెంచిత పుట్ట లెక్కగలనే, చెట్టు లెక్కి ఆ చిటారు కొమ్మల చిగురు కోయగలనే ఓ చెంచిత చిగురు కోయగలనే. ఓహో తగవులేలయగ తాళి కాదు నన్ను తాళి కట్టనీవా ఓ చెంచిత తాళి కట్టనీవా. మనసు తెలుసుకొని మొరలు చూపితే మనువు నాడనిస్తా ఓ నరహరి మనువు నాడనిస్తా, ఓ నరహరి మాల తెచ్చి వేస్తా. చెట్టు లెక్కగలవా ఓ నరహరి పుట్ట లెక్కగలవా, చెట్టు లెక్కగలవా ఓ నరహరి పుట్ట లెక్కగలవా, చెట్టు లెక్కి ఆ చిటారు కొమ్మల చిగురు కోయగలవా ఓ నరహరి చిగురు కోయగలవా.
హలో అండి, నమస్తే అండి అందరికీ. ఈ పాట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ, అలాగే యూట్యూబ్ వారికి అండి, ప్రతి ఒక్కరిని ఆదరిస్తూ ముందుకు నడిపిస్తున్న యూట్యూబ్ వారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you, thank you, thank you very much అండి.